ఎంత హాయిగా అమ్మ సూపర్. ఇంకా
చూస్తున్నాను.
అదృష్టం తేనె దొరకడం, అందుకనే.
Tribal culture activities friends, ఈరోజు ఈ వీడియోలోనైతే మేము తేనె చూసాము. ఆ తేనె రోడ్డు కింద ఉంది. దాన్ని తీసి తీసే ప్రయత్నంలో మేము మరి వీడియో చూపిస్తాం. తప్పకుండా మా యొక్క వీడియోస్ నచ్చి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరి మేము తేనె తీయడానికి చాలా ఇబ్బంది పడతాం ఈరోజు, ఎందుకంటే అది రోడ్డు కింద ఉంది, కంపలు అటు ఉన్నాయి. వాటిని తొలగించి మేమైతే తీయాలి, చాలా కష్టపడి తీయాలి. కాబట్టి ఫ్రెండ్స్, మీరు చివరి వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా ట్రైబల్స్లో జరిగే అన్ని వీడియోస్ మా యొక్క ఛానల్లో అందుబాటులో ఉంటాయి. తప్పకుండా మా ఛానల్ని అనేక మంది మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి చూపిస్తాము, let's go. ఏమైనా మాకు బురద కానీ లేదంటే ఏమైనా మట్టి అంటుకుంటున్న అంటుకున్నప్పుడు ఇదిగో వాటర్ కడగడానికి తీసుకొచ్చాము.
Marla ada macam eh, lako.
తొలగించడానికి అయితే వీలవుతున్నట్టుంది.
<laughs> Oh, anjil anjil itu.
Teman terang kita kata na.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా రాళ్ళ సందుల నుంచి తేనె అయితే మేము సేకరిస్తాం ఫ్రెండ్స్.
సేకరిస్తున్నాం.
ఎందుకంటే రోడ్ చేసినప్పుడు ఇది మట్టి కప్పేసింది. ఒకప్పుడు ఇది ప్రతి సంవత్సరం తేనె వచ్చే ప్లేసే, కానీ మట్టి కప్పడంతో రాళ్ళు కప్పడం కష్టాన్ని గుర్తించండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.
మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇటువంటి వీడియోస్ ఎన్నో మేము మీ ముందుకు తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తాము. చూడండి ఫ్రెండ్స్, తేనె
తేనె తేనె కావాలంటే
తేనె నూనె కావాలన్నా మా యొక్క ఛానల్ ద్వారా మీరు కామెంట్ చేయండి. తప్పకుండా మేము మీకు తేనెనైతే మేము అందించే విధంగా ఏర్పాటు చేస్తాం ఫ్రెండ్స్. మా ఏరియాలో ఎందుకంటే ఈ సీజన్లో తేనెలు చాలా ఉన్నా మేము పనుల కారణంగా మేము వెళ్ళలేకపోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా కనబడుతుందంటే ఎంత హాయిగా, అమ్మ సూపర్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చాలా బాగుంది. అసలు అది నోరు ఉంచేలా ఉంది. అసలు అలా వైట్గా కనబడుతుంది అంటే ఫ్రెండ్స్ చాలా తేనె ఉందని అర్థం. చాలా తేనెని అయితే చేసినట్టుంది ఫ్రెండ్స్. చూడండి,
ఇదిగోండి ఫ్రెండ్స్, తీస్తున్నాం మేమైతే తేనె సేకరిస్తున్నాం.
దండి
హేర్కి సరే కుమితర్స్ హేర్కిదు మంచి నీ దసామ్నే నీవు కావాలి సార్ మంగ మంగ సంప్రదించదు, మన కామెంట్ కియదు, కామెంట్ కా మంగ క్రియ కావాలి సరే నోడోకి మీ నెంబరు మరి రాచదు.
నీ దశాన డబ్బుల డబ్బులే కామెంట్
మీరు ఎన్నికి పోదాంనే. చూడండి ఎంత బాగుందో. ఆహా
ఇని ఏం లెక్క మందాను రజ్జల మిడితే భలే వస్తే మడో ఇటు సింపుల్ ఆతున కానీ లేకోట హాచి లకే కొద్దిగా కష్టంగా ఉంది. మళ్ళీ ఏనికి చొందాయను నీ మాత్రం బాయా
భలే వచ్చామనే, చాలా బాగుంది. చూడండి ఎంత బాగా తేనె కట్టిందో. మాకైతే చాలా సంతోషం వేస్తుంది. ఈ వేసవకాలం ఈ వేసవకాల సమయంలో ఎక్కువగా మాకు తేనె లభ్యమవుతాయి ఫ్రెండ్స్. మరి ఏ తేనె అయినా సరే, తొర తేనె అయినా సరే, పుట్ట తేనె అయినా సరే, ఇటువంటి రాళ్ళ సందులో ఉన్న తేనె అయినా సరే, స్వచ్ఛమైన తేనె అనమాట ఇది. అలాగే ఇంకా కర్ర తేనెలు రకరకాలు ఇంకా అన్ని అడవిలో మాకు లభ్యమవుతాయి. ఎందుకంటే మాకు అడవి సమీపంలో గిరిపుత్రులం కాబట్టి మాకు అన్నీ చక్కగా లభ్యమవుతాయి. నేచురల్ honey అనమాట ఇది. కాబట్టి ఫ్రెండ్స్ మీరు తప్పకుండా మా ఛానల్ మాత్రం ఆదరించండి. మరి చాలామంది చూస్తున్నారు కానీ ఎందుకో కామెంట్ కామెంట్స్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేయట్లేదు.
ఫ్రెండ్స్, ఇవైతే కొత్త కట్టింది చూడండి. ఇందులో నూనె నిల్వ చేయలేదు, ఇంకా తేనె నిల్వ చేయలేదు.
ఆల్రెడీ కొద్దిగా చేస్తుండింది కానీ జస్ట్ ఒక వారం రెండు వారాలు అలాగుంటే మాత్రం కదా చాలా బాగా చేసింది. ఉన్నాయి.
లేకపోతే
ఫస్ట్ ఎన్ని ఒకటే వేస్తాను అబ్బా, ఇంకా మామూలుగా నేను
ఫ్రెండ్స్, తేనె తీసాము. ఇప్పుడైతే పంచే విషయంలో అయితే చిన్నారబా గారు పంచుతున్నారు చూడండి. ఆయన పంచితే తిరుగున్నదండి. మా గ్రామంలో ఆయన ఎక్కువ మాంసం పెట్టాలన్నా సరే ఏదైనా పెట్టాలన్నా సరే ఆయన పంచుతుంటారు. చూసారు కదండి. మరి నాకు కూడా ముక్క ఇస్తారని నేను అయితే ఆశ చూస్తున్నాను. చూడండి ఎంత బాగుందో చూసారు. తేనె బాగా కట్టింది, కాకపోతే కొత్త తేనె ఇంకా కట్టాల్సింది ఎక్కువగా. Okay, thank you. ఈ విధంగా పంచుకొని తింటుంటాం. తేనె ఎలా ఉంది?
చాలా తీయగా ఉంది.
ఈ తేనె ఎలా కడుతుంది
ఇది అతడు కడుతుంది
చెప్పు. ఇది లజ్జా హాజిన్ సేర్కి దోసరి కొమ్మే తరిసికే కాయ తరిసికే ఫోన్ ఫోన్ వచ్చినట్టుంది. ఈయనైతే తింటున్నాడు చూడండి. ఈయనే మాకు మొబైల్ అయితే ఈరోజు వీడియో తీయడానికి ఇచ్చారు. దావిదు
చాలా బాగుందండి. తేనె నూనె ఇంత రుచి ఉంటుంది.
హలో
ఇసుక తీస్తూ మేమైతే మరి తేనె దొరకడంతో మాకు చాలా సంతోషం వేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇసుక తీస్తూనే మరి తేనెను చూశారు. అందరం పంచుకొని తింటున్నాం.
కొండ ఏరియాలోనే ఉన్నాం కానీ కానీ మాకు తేనెలు దొరకడం చాలా కష్టం. ఈ రోజు అయితే అదృష్టం తేనె దొరకడం, అందుకనే చాలా తీపిగా ఉంది. మాకు సరదాగా అనిపిస్తుంది, తినాలనిపించింది, అందుకే తింటున్నాం ఫ్రెండ్స్.
చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. మరి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.